హాయ్ ఫ్రెండ్స్, నార్మల్లో ఒలిపిడి మందు ఇది. ఇది వచ్చేసి నోవెల్టీ గోల్డ్ క్రిస్టల్ కంపెనీ వారిది. బిస్పార్బిక్ సోడియం 10% SC రూపంలో ఉంటుంది మందు. ఇది వచ్చేసి 10 ml. 10 ml వచ్చేసి ఒక 10 నుంచి 12 లీటర్ల వాటర్లో కలుపుకొని మనం నార్మడి మీద పిచికారి చేసుకున్నామంటే ఒలిపిడి అనేది వెంటనే చనిపోతుంది ఫ్రెండ్స్. సాధారణంగా దీంతో 20 లీటర్ల వాటర్ కలుపుతున్నారు రైతులు. 20 లీటర్ల వాటర్ కలిపితే డోసేజ్ అనేది సరిపోదు. అందుకే 10 నుంచి వెళ్ళి 12 లీటర్ల వాటర్ మాత్రమే ఈ 10 ml అని బిస్పెరిక్ సోడియంలో నార్మల్లో ఉన్న వాటర్ అంతా పూర్తిగా తీసేయాలి ఫ్రెండ్స్, తీసేయాలి.